సామాజిక సేవా సంస్థ మరొక అద్భుతమైన కార్యక్రమానికి నాంది పలకబోతుంది నిరంతరం ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజల్లో ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంపొందిస్తూ అనేక గ్రామాల నుండి వచ్చే ప్రజలకు ఆధ్యాత్మిక చింతనను తెలుపుతూ ఈ కార్యక్రమాల నిర్వహణలో భాగంగా గత పది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మహిళలకై మహిళల్లో ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది కాబట్టి వారి ద్వారా ఒక కుటుంబం సంస్కరింపబడితే ఆ కుటుంబం ద్వారా గ్రామం సంస్కరింపబడుతుందనే ఒక ధ్యేయంతో మహిళలలో చైతన్యాన్ని తీసుకురావడమే ఉద్దేశంగా ఈ వ్రత రాజాలను ఎంపిక చేసుకొని ప్రతి సంవత్సరం ఒక విశిష్టమైన వ్రతాన్ని ప్రత్యేక తీథులలో ఆచరించడం జ్యోతిర్వాసు విద్యాపీఠం యొక్క సాంప్రదాయం గత పది సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరం పదకొండవ వ్రతంగా రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ప్రారంభం అవబోతుంది జిల్లా కేంద్రం హెడ్ క్వార్టర్లో ఫసల్వాది ప్రాంతంలో వెలిసిన అద్భుతమైన కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రాష్ట్రంలో జ్యోతిర్వాసు విద్యాపీఠం అనేది అసలు తెలవన వాళ్ళకు కూడా రెండు రాష్ట్రాలలో కూడా ఇప్పటి వరకు కూడా జ్యోతిర్వాసు విద్యాపీఠం అంటేనే సంగారెడ్డి అనే విధంగా శ్రీ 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 డై డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ద్వారా విద్యాపీఠానికి ఎంత గౌరవం దక్కుతుందో సంగారెడ్డి పేరు మీద కూడా అంత గౌరవం దక్కుతుంది ఈరోజు వాస్తు విద్యాపీఠం ప్రతి నిత్యం అనేక అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ అత్యద్భుతంగా ఈ సంవత్సరంలో చరిత్రలో నిలిచిపోయేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ తరిస్తూ తరింపజేస్తున్నటువంటిది ఒక ఆధ్యాత్మిక అవిరళ సంస్థ శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం పీఠ నిర్వహణలో ప్రతి సంవత్సరం మహిళలలో ఆధ్యాత్మిక చైతన్యం కలిగించడం కోసం గత పది సంవత్సరాలుగా సహస్రాధిక మహిళల చేత ఒక అత్యద్భుతమైనటువంటి వ్రతాన్ని నిర్వహణ చేస్తూ తరిస్తూ ఉన్నది గత పది సంవత్సరాల క్రితం సువర్ణ గౌరీ వ్రతం అనేటువంటి వ్రతాన్ని పన్నెండు వందల మహిళల చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది ఆ తర్వాత కాలం నుండి ప్రతి సంవత్సరం ఒక అరుదైనటువంటి వ్రతాన్ని వన్ వెయ్యికి తక్కువ సంఖ్యలో కాకుండా వెయ్యి పైన సంఖ్యలో ఏకకాలంలో మహిళల చేత సంపద్ గౌరీ వ్రతం అముక్త సప్తమీ వ్రతం పాశుపత వ్రతం కరకచతుర్థి వ్రతం కుజషష్ఠి వ్రతం చంపాషష్ఠి వ్రతం ఇట్లాంటి అరుదైనటువంటి వ్రతాలను లోకానికి అందజేస్తూ ఉంది విద్యాపీఠం ఈ పరంపరలోనే భాగంగా చివరి సంవత్సరం గోష్ఠాష్టమి అని గోవుని యొక్క ప్రాధాన్యాన్ని తెలుపుతూ ఒక అత్యద్భుతమైనటువంటి వ్రతాన్ని సుమారు పద్దెనిమిది వందల మంది మహిళల చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది గత సంవత్సరం అక్షయ నవమి వ్రతాన్ని రావి చెట్టు పూజను అంటే వృక్ష ప్రాధాన్యాన్ని తెలుపుతూ ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఒక రెండు వేల మంది చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది ఈ సంవత్సరం రెండు వేల నాలుగు వందల మంది మహిళలు ఏకకాలంలో అనఘదత్త వ్రతం అనేటువంటి అరుదైనటువంటి వ్రతాన్ని నిర్వహణ చేసుకుంటున్నారు